ప్రపంచంలో ఆవులని ఎక్కడ చూసినా కోసుకొని తింటున్నారని మన శివకుమార్ సార్ గారు, చైర్మన్ గారు బాధ చూసి పడలేక గోమాతలని ఎక్కడ చూసినా హత్యలు చేస్తున్నారని మాకు తెలిపి విన్నవింపించడం విన్నాము. ఎక్కడ కర్నూలు జిల్లా కోడుమూరు తాలూకాలో మాకు వినిపించి మేమే స్వయంగా వచ్చి ఆయన కలిసినాం. ఆయన కలిసిన ఎడల ఎమ్మడే మాకు పిలిచి మీకు టికెట్ ఇస్తాను, గోవులన్నీ కాపాడుకోవాలని చెప్పి శివకుమార్ సార్ గారు చెప్పినందుకు, నాకు కోడుమూరు టికెట్ ఇచ్చినందుకు ఆయనకి ధన్యవాదములు.
జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత.
జై శివకుమార్ గారికి జై శివకుమార్ గారికి జై శివకుమార్ గారికి.
జై. జై. జై.
ఆవుని రక్షించాలి, ఆవును రక్షించాలి.
జై. రక్షించాలి, రక్షించాలి.
జై గోమాత.
జై గోమాత.
జై గోమాత. గోహింస ఆగాలని, గోహత్యలు ఆపాలని, కబేలాలు మూసివేయాలని, సకల దేవతా స్వరూపమైన మన గోమాతని జాతీయ ప్రాణిగా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకున్న నిర్ణయం గోమాతని జాతీయ ప్రాణిగా ప్రకటించాలని, ఇది రాజకీయ కోణంలోనే పరిష్కరించబడాలి అన్నట్టు ఒక ఆలోచనతోని ఈరోజు యుగ తులసి పార్టీని స్థాపించి దాదాపు రెండు సంవత్సరాల నుండి చురుగ్గా గోభక్తులని, హిందూ బంధువులని అందరినీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి ఎన్నికల బరిలో గోమాతకు ఒక అవకాశం ఇవ్వండి అని తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కోడుమూరు నియోజకవర్గం కర్నూలు జిల్లా నుండి నడిపి గుండాలు ముందుకు రావడం ఒక శుభ పరిణామంగా భావించాలి. గోమాత రక్షణ కోసం వారందరూ కూడా ఈరోజు హైదరాబాద్కు వచ్చి మేము పోటీ చేస్తాం, గోవు జాతీయ ప్రాణిగా అయ్యే వరకు మేము మీ వెంట నడుస్తామని చెప్పినందుకు వారి మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గోమాతకు జరుగుతున్నటువంటి అన్యాయం పట్ల స్పందించాలి. ఓటు రూపంలో ప్రధాన రాజకీయ పార్టీలకి గట్టిగా బుద్ధి చెప్పాలి. గోమాత గెలిచినట్టయితే సర్వ దేవతలను రక్షించిన వాళ్ళం అవుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, Yuga Tulasi party registered political party, కేంద్ర ఎన్నికల సంఘం మన పార్టీకి రోడ్ రోలర్ గుర్తును కూడా కేటాయించడం జరిగింది. కాబట్టి రోడ్ రోలర్ గుర్తు పైన మన గుండాల గారు నిలబడుతున్నారు కాబట్టి అత్యధికంగా గుండాల గారికి ఓట్లు వేయించి గోమాతని గెలిపించాల్సిందిగా ఈ సందర్భంగా కోడుమూరు నియోజక ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. జై గోమాత.
జై శివకుమార్ సార్.